సంవత్సరం క్రోధినామ సంవత్సరం రోజు ఆ సందర్భంగా భాగ్యనగరంలో హైదరాబాద్లో వేదభూమిలో ఉండడం జరిగింది. సోదరులు వర్ధమానులైన డాక్టర్ సి శ్రీరామ నన్ను ఫోన్ చేసి మాస్టర్ గారు మా ఇంటికి వస్తే బాగుంటుంది అన్నారు. వేదభూమికి వస్తాను మీరు అని చెప్పాను. వేదభూమి అనే పేరును మాస్టర్ గారు పెట్టారు. వేదం అంటే జ్ఞానం కదా, జ్ఞాన భూమి అనమాట. మాస్టర్ ఈకే గారు యొక్క ఆశీస్సులతో జగన్మోహన్ రావు గారు ఎన్నో మహత్కార్యాలు నిర్వర్తించారు. ఇది కేంద్రంగా మాస్టర్ ఈకే గారు శంకుస్థాపనకు వచ్చారు. ఆయన మాస్టర్ గారు గృహప్రవేశం కూడా ఇచ్చారన్నమాట. మాస్టర్ గారు అంటే ఇష్టం జగన్మోహన్ రావు గారికి. ఎందుకంటే మాస్టర్ గారికి ఎవరు ఇష్టపడతారంటే ఎవరైతే తన జీవితాన్ని పరహితం సమర్పణ చేస్తే వారే మాస్టర్ గారి ప్రియులని నేను భావన చేస్తుంటాను. శ్రీకృష్ణుడు జ్ఞానం నా ప్రియుడు అంటాడు, శ్రీకృష్ణుడు భక్తులు నా ప్రియుడు అంటాడు. మాస్టర్ జీకే గారు ఏమంటారు నేను అనుకుంటున్నానంటే ఎవరైతే పరహితం జీవిస్తారో వారు నా ప్రియులు అని మాస్టర్ జీకే అనుకుంటారు, నేను అంటున్నాను అనమాట. ఆ పరహితం జీవించిన ఒక ఒక మహనీయుడు జగద్గురుపేటలో డాక్టర్ డి జగన్మోహన్ రావు గారు. మన మాస్టర్ జీకే గారు ఏంటంటే చదువుకున్నారు గుంటూరులో. అప్పటి నుంచే ఆయనకి ఆ విత్తనాలు పడ్డాయన్నమాట. ఆ పరంపరలో ఇక్కడ ఇక్కడ జరుగుతు జరుగుతున్నది వేద వేద భూమిలో వేద భూమిలో అనే కార్యక్రమాలు జరుగుతున్నాయి. మనకి మాస్టర్ మధ్యాహ్నం జరుగుతుంది, కుటుంబ మధ్యాహ్నం జరుగుతాయి. అదేవిధంగా మనకి సత్సంగం జరుగుతుంటుంది. మమ్మల్ని అన్ని కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. మాస్టర్ గారి కార్యక్రమాలు కూడా జమాలు నిర్వర్తించారు. అదే బా అదే బాటలో, అదే స్పందనతో, అదే స్ఫూర్తితో, అదే ప్రేరణతో మ్యాక్సిమం కార్యక్రమాలని జనం నిర్వహించడం అనేది అది మాస్టర్ ఆశ్చర్యపడగానే అతను భావన చేసుకుంటాడు. ఎందుకంటే అది పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మాస్టర్ గారు ఇక్కడ వైద్యాలయాన్ని నెలకొల్పారు. సిక్స్టీ ఎయిట్లో జగద్గిరిపేట అప్పుడు చిన్న ఆరంభం జరగలేదన్నమాట. త్రీ ఇయర్స్ ముందు మాస్టర్ గారు ఈకే జీవితంలో మాస్టర్ అనే పదం ఒకటి, మంద్ర అనే పదం ఒకటి, మిథిల అనే పదం ఒకటి చాలా ఇష్టం మాస్టర్ గారికి. మాస్టర్, మంద్ర, మిథిల అని బాగా మాస్టర్ గారికి. జనకులం ఒకటి. ఆ జనకులం కూడా మాస్టర్ గారు ఈ హైదరాబాద్ లో ప్రారంభించారు.
అదే స్ఫూర్తి ఇప్పుడు కూడా జరుగుతుంది, సాగుతుంది ఇక్కడ. ముఖ్యంగా వేదభూమిలో గదిరిపీఠ మనకి హైదరాబాద్లో చాలా కేంద్రాలు ఉన్నాయి. దివ్యకార్యాలు కూడా మనం నిర్వహిస్తున్నారు, మన సోదరులు ఉన్నారు. ఈ కేంద్రాల నిర్వహణకి ప్రాంతీయ గణపతి రావడం కాబట్టి అందరూ చెప్పుకుంటున్నాం మనం. ఈ ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే మనకి మాస్టర్ గారి యొక్క స్ఫూర్తి ఎలా ఉంటుందంటే ప్రతినిత్యము షోడశోపచార పూజ జరుగుతుంది కదా, అది మహత్వ విషయం. అంటే హోమం చేస్తున్నారు. పైగా మాస్టర్ గారు కూడా కాకుండా రమణ దగ్గర ఉన్న మంచి జిజ్ఞాస ఏంటంటే మాస్టర్ గారు ఉన్నప్పుడు లేని కొన్ని మనం గదులు పెట్టడంలో కొత్తగా మనకి మనం చేస్తున్నాం. అది నక్షత్ర హోమం అని చెప్పి అది కూడా అది కూడా స్ఫూర్తిని పొంది రమణ చేస్తుంటారు. రమణ హోమం, శోధ హోమం చేస్తుంటారు. అలాగే సప్తర్షి మంత్రాలని నేను సంపాదించాను. అవి సప్తర్షులు మనకి ప్రధానం కదా బ్రహ్మ మార్గంలో, అవన్నీ కూడా రమణ సత్సంగం నేర్చుకున్నారు. అశ్విని స్తోత్రం మనకి భౌగోళికమైన కారణం ఏంటంటే జగన్మోహన్ రావు గారే. అశ్విని అంటే మాస్టర్ గారు ప్రత్యేకించి ఆయన మనకి ప్రసాదించారు ఆ స్తోత్రాన్ని. గాడ్స్ ఆఫ్ హీలింగ్ అంటాం, డెవెన్ హీరోస్ అంటాం అనమాట. ఆ స్తోత్రాన్ని జగన్మోహన్ రావు గారు గురు పూజోత్సవాలు మాస్టర్ గారు చదివించేవారు అనమాట. కొన్ని వందల మంది అక్కడ తయారయ్యారు. నాకు అదృష్టం ఏంటంటే మాస్టర్ జీకే గారు నాకు ఆ స్తోత్రాన్ని నన్ను చూపించి రాగంగా మీకు రాగం కట్టాను. ఆ రాగంతోనే ఇప్పుడు కొన్ని వందల మంది కుటుంబాలు చదువుతున్నారు, చేస్తుంటారు. సస్వీ దేవతల స్తోత్రం ఒకటి గౌతమిపేట మనకి హైదరాబాద్ శాఖ ద్వారా వచ్చి మనం చెప్పుకోవాలి. విశాఖపట్నంలో పుట్టినప్పటికీ అది విజయవాడలో పుట్టింది. విజయవాడలో నైన్ ఎయిటీ టూలో మాస్టర్ గారు రాశారు. ఆ తర్వాత అది హైదరాబాద్ కేంద్రంగా మనకి Vedabhoomi కేంద్రంగా అది విశ్వవ్యాప్తమైంది అనమాట. ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. ఈరోజు ఉగాది సందర్భంగా నీకు రావడం వల్ల మాస్టర్ ఆశీర్వచనం అది. ఇప్పుడే మా శ్రీకృష్ణ మోహన్ ఇంట్లో లక్ష్మీనారాయణ పూజ చేస్తున్నాం. అది మాస్టర్ గారు ఇచ్చిందే. మాస్టర్కి ఎప్పుడు చెప్తున్నారు మాకు లక్ష్మీనారాయణ పూజ మానకండి అని చెప్పి. మాస్టర్ జీకే సూచనలు ఏంటంటే ప్రార్థన చేస్తున్నాను, లక్ష్మీనారాయణ పూజ చేస్తున్నాను, వైద్యసేవ చేస్తున్నాను, సదనరాలు చదువుతున్నాను. ఈ నాలుగు మనకు కనబడతాయి మాస్టర్ జీకే మార్గంలో. మాస్టర్ జీకే ఎప్పుడు పేరు మానేవారు కాదు. ఆయనతో నేను ఉన్నాను, కానీ ట్వెల్వ్ ఇయర్స్ మాస్టర్ గారితో ఉన్నాను. పేరు మానలేదు మాస్టర్ జీ, ఫోర్ ఇయర్స్గా మానలేదు. అంటే ఆయన స్పందన చాలా బాగుంది. ఏది మా మా మానేద్దామని తత్వం ఉన్న వ్యక్తి కదా మాస్టర్ గారు. ఎస్కేబీ మాస్టర్ మార్గం ఉంది కదా. సో మాస్టర్ గారు వైద్య సేవ జరుగుతుంది, ప్రార్థన జరుగుతుంది, పూజలు జరుగుతున్నాయి, అభిషేకాలు జరుగుతున్నాయి, గురు పూజలు చేస్తున్నారు, చాలా చేస్తున్నారు. మాకు తెలియకుండా కూడా రమణ చేస్తుంటారు. మొన్న నాకు బోసుబాబు చెప్పారు రాయబడిలో డాగు మహర్షి పుస్తకాలు అవి గ్రూప్ స్టడీ చేస్తున్నాం అని చెప్పి తెలియకుండా మధ్య మధ్య చేశారు. తెలియకుండా ఎవరు మంచి పని చేయొచ్చు. మాస్టర్కి చెప్తున్నా వాళ్ళ సూర్యుడిని ఆరాధించడానికి ఎవరు అనుమతి కావాలని చెప్పి. సో అలాంటి ఈరోజు ఉగాది ఎందుకు క్రోధి అంటే క్రోధం అంటే పట్టానికి కోపం అనమాట తెలుగులో. సో మనకి వస్తుంది మనకి నిష్క్రోధ క్రోధ సమని
ఉమ్,
అది అలాగే నక్రోధం నంత మాస్తర్యం. ఇట్లా క్రోధం లేకుండా జీవించే వాళ్ళు మాస్టర్ మార్గంలో ఉత్తీర్ణులు అయిపోతారు. క్రోధం అంటే పట్టణానికి కోపం అనమాట, కసి కక్ష ఉంది కదా.
ఉమ్,
ఆ ఉన్నవాడికి మాస్టర్ గారు పేరు చెప్పి మైత్రి పేరు చెప్తే మాస్టర్ మా మా పేరు నవ్వుకుంటారు చిన్నపిల్లలని చెప్పి. ఎందుకంటే పెద్దవాళ్ళు నవ్వుకుంటారు కదా చిన్నపిల్లలు చూసి, పెద్దవాళ్ళు అయితే నవ్వుకుంటారు చిన్నపిల్లలు చూసి, అలాగే నవ్వుకుంటారు. ఎందుకంటే మా ఆయన ఇంట్లో అవుతారంటే మెచ్చుకుంటారులే అని చెప్పి మేము నాన్న చెప్తున్నాం మాస్టర్ గారు మాకేం తెలియదు కదా, మేము ఇలా చిన్నపిల్లలమే, ఇప్పుడు వేదం నేర్చుకున్నాం. మీరు పిల్లలు మీ వయసులోనే మేము మాస్టర్ దగ్గరకు వచ్చాము. మేము మీకు ఇంకా అదృష్టవంతులు అంటే మీకు చిన్నప్పుడే వచ్చారు మాకు చిన్నప్పుడు. వేదం మూలం అయిన వాళ్ళు జీవితాలు చాలా బాగుంటాయి. అది మాస్టర్ ఈ వాక్యం ఉంటుంది అన్నమాట. ఇది మాస్టర్ ఇది వాక్యం రాసిన వాక్యం ఉంది. ఎవరైతే నిత్యము నాతో వేదగానం చేస్తారో వాళ్ళు నాతో జీవితాంతం కూడా ప్రయాణం చేస్తారని చెప్పి రాసిన వాక్యం. వేదగానం అంటే మన పురుష సూక్తం, శ్రీ సూక్తం, విష్ణు సూక్తం, శుభం సూక్తం, అశ్విని దేవతలు, ఉన్నాయి సరస్వతి సూక్తం, రుద్ర సూక్తం. అవన్నీ మాస్టర్ గారు మన ఈకే గారు ఆయన మనం నేర్పారు. వ్యాఖ్యానం కూడా రాశారు. ఏ సూక్తాలు మనం ఉద్ధరిస్తాయో సంస్కరిస్తాయో అందులో మాస్టర్ గారు మనకి వ్యాఖ్యానం రాస్తారు. అద్భుతమైన అది వేద సూక్తాలు కాబట్టి మనకి మీ పిల్లలందరూ కూడా అనుకోకుండా ఈరోజు ఈ పుస్తకం ఆవిష్కరణ సందర్భంలో మీరున్నారు.
ఉమ్,
ఇది మీరు కూడా ధన్యులే.
ఉమ్.
మీరు కూడా వేద సంబంధించిన కళ్యాణ గీత అంటే జీవి రమణని విశాఖపట్నం వాస్తవ్యులు, చిన్నప్పటి నుంచి మా చదువుకుంటున్న ఉన్నవాడు. నా దగ్గర పబ్లికేషన్ డివిజన్లో సర్వీస్ చేశారన్నమాట. శిక్షణ పొందిన నా దగ్గర ఉత్సాహంగా ఉంటాడు, చాలా ఉత్తేజంగా ఉంటాడు. అతను మాస్టర్ గారి యొక్క కళ్యాణ గీతం చెప్పి ఈకే గారు చిన్న ఏడు ఏడు లైన్లు ఇచ్చారు మాస్టర్ పిల్లల వివాహానికి. ఇందులో రాశాడు. అదే రకంగా మొత్తం అన్ని సంప్రదాయ అన్ని సంప్రదాయ యొక్క కళ్యాణ విశేషాలు కూడా ఇందులో ఆయన సంకలనం చేశారు. అన్ని అద్భుతంగా ఉంటాయి. మొత్తం పుస్తకం చదివాను అనేది అనుకోకుండా ఈ రోజు ఉగాది రోజుని వేద భూములు ఆవిష్కరణ చేయడం కూడా మాస్టర్ ఆశీర్వచనమే. ఇప్పుడు మాస్టర్ గారు కూడా రమణకి రమణ మాస్టర్ గారితో చాలా ఫ్రెండ్లీగా, ఈకే గారితో ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నాడు. ఫ్రెండ్లీగా తెలుగు తెలియకో మేమే పక్కన మేమే ఆడుకో మందరిస్తున్నాం. అదే జాగ్రత్త మాస్టర్ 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 ఈకే మాస్టర్ ఈకే గారి యొక్క ప్రాముఖ్యంగా ఫ్రెండ్లీగా ఉండేవారు.
మైత్రి తత్వం కదా, జవదూరు మైత్రే కదా, సివి దర్శగా జవదూరు వాయి కదా. అంటే మాస్టర్ గారు ఫ్రెండ్లీ ఉండడం ఒక వ్యక్తి చిన్నవాడు బాగా అప్పుడే ఇంకా చదువుతూ బిబి చదువుతున్నాడు, మాట్లాడుతున్నాడు అంటే మాస్టర్ గారు ఉత్సాహపడుతున్నాడు. మాస్టర్ గారు ఉత్సాహమే హీలింగ్,
అది
ఉత్సాహం కలిగించడం, ఉత్సాహపరచడం, ఉత్తేజపరచడం, ఆనందపడడం అనేది హీలింగ్ లో పార్టీగా మనకి మాస్టర్ దర్శిస్తుంటాము. మందులో మందులో లాగేస్తారు ఔషధ సేవ. నేను కొత్తగా మార్చాను ఔషధాలు ఔషధాలను సేవించిన ఔషధ సేవ. నేను ఔషధాలను సేవించిన ఔషధ సేవని
సేవించడం ఔషధ సేవ
మెడికల్ సర్వీస్ కాకుండా ఔషధాలని సేవించడం అది సేవ కూడా మనకి భగవంతుడు మాత్రమే కదా.
సేవించడం.
కాబట్టి మనకి ఇక్కడ ఇక్కడ బాగా జరుగుతాయి తిరుగులు. ఎందుకంటే మాస్టర్ సంకల్ప, మాస్టర్ శంకుస్థాపన, సంకల్ప స్థాపన, గృహప్రవేశం, జనకులం జనకులం యొక్క బ్రాంచి, మాస్టర్ వైద్యాలయం, అన్నీ ఉన్నాయి కదా. అది ఎవరైనా చిన్న బిల్డింగ్, అప్పుడు చిన్న బిల్డింగ్ ఉండేది. నేను వస్తున్నాం అండి, నేను ఆటో ఆ టైం వస్తున్నాం అప్పుడు ఎక్కడి నుంచి ముషిరాబాద్ నుంచి ఇది జనకులం గారికి మారుతి గారు వాళ్ళ అమ్మగారు తల్లి గారు బాగా మాకు టీ గ్లాసులు ఉండేవి, ఒక కప్పులో గ్లాసులు ఉండేవి, టీ టీ గ్లాసులు కప్పులు.
మాకు మాకు బాగా అటాచ్
సో మాకేంటంటే అలాంటివి బోర్డు ఉంటాయి. ఏం చెప్తున్నానంటే మాస్టర్ గురించి చెప్పుకుంటే మనకి ఆయన మాస్టర్ గారు మాస్టర్ యొక్క సామ్రాజ్యం కదా, ఇప్పుడు విశ్వవ్యాప్తం అయిపోయింది మాస్టర్ యొక్క సామ్రాజ్యం. అందులో మీ అందరూ కూడా చిరంజీవులు, మీ అందరూ కూడా వదులుతారు. మీరు వదిలేం కదా, మీరు వదులుతారు.
అదే
అదే మాస్టర్ ఆశీర్వాదం మాది. ఏదో ఈరోజు మనకి ఈ పుస్తకం ఆవిష్కరణ అనేది అసలు అసలు కళ్యాణ గీత పేరు నేనే పెట్టా. ఎందుకంటే మాస్టర్ ఈకే గారి యొక్క ఫోటో అతను వేశాడు. మాస్టర్ ఈకే ఇచ్చిన కళ్యాణ గీతలో ఏడు సూత్రాలు ఇచ్చాడు. అదే రకంగా నేను మాస్టర్ అతను నా చిన్నప్పుడు నాతో ఉన్నాడు రమణ, ఇది రాధామాధవుడు కూడా ఉన్నాను.
ఈకే
ఆ కుర్రవాడు వేసి అని కూడా వేశాడు.
ఎనభై ఎనభై మూడు అండి, Nineteen eighty three.
Ramana తల్లిదండ్రులు కూడా మనకి ఆప్తులు వేశాడు. అలాగే రమణ బాగా అదే రమణ ఈ విధంగా కొడుకు పెళ్లి చేయడం మన కుమారుడికి ఆ సందర్భంగానే పుస్తకం పెళ్లి చేశాడు. ఈరోజు ఆవిష్కరణ అయితే రేపు జరగాలి, ఏప్రిల్ టెన్త్ జరగాలి. నేను అమెరికా రేపు వెళ్తున్నాను కాబట్టి మాస్టర్ యొక్క అనుగ్రహంతో రమణ ఇద్దరు రమణలో డాక్టర్ శ్రీరమణ, జీవి రమణ రమణీయంగా ఉంది, రమణీయంగా ఉంది. మీ ఇద్దరు శుభాశీస్సులు. మీరు బాగా వర్ధిల్లాల మాస్టర్ ప్రయత్నం చేస్తూ జ్యోతిర్పీఠం ఇది నిరావరణంగానే చేస్తున్నాము పిల్లలు. ఇంకా నేను ఉగాది కదా, ఏమైనా శ్రమటకు చెప్పాను. శ్రమటకమ్మ సరదా వస్తాను వింటున్నాను. ఆ సరదా వచ్చినాక ఇలా ఇలాగా పన్నెండు పన్నెండు మించింది.
చక్కగా
అంతా మాస్టర్ కదయ్యా. ఎక్కిరాల కులాంబోధి ఆనందరూపిణం అనంతార్యతనో జాతం కృష్ణం వందే జగద్గురుం శ్రీకృష్ణమాచార్యమనంతపుత్రం స్వసాధుమిత్రం కరుణాకనేత్రం గురుం గురుణాం పితరం పితॄణాం అనన్యశేష శరణం ప్రపద్యే.
ఆనందరూపిణం అనంతార్యతనూజాతం కృష్ణం వందే జగద్గురుం శ్రీకృష్ణమాచార్యమనంతపుత్రం సత్సాధుమిత్రం కరుణాకరనేత్రం గురుం గురూణాం పితరం పితॄణాం అనన్యశేషశరణం ప్రపద్యే.
ఇవన్నీ అందరికీ ఉచితమేది, ఉచితమే సముచితం, ఉచితమే సముచితం. నేషనల్ మార్గం సముచితమే ఉచితం. కాబట్టి అందరూ కూడా ఎవరున్నా సరే అన్ని కేంద్రాలు కూడా పంపిస్తున్నాం. కావాలంటే మనకి రమణకి ఫోన్ చేయొచ్చు, రమణకి ఫోన్ చేయొచ్చు, నాకు ఫోన్ చేయొచ్చు. ఇది మాస్టర్ మార్గం ఉచితమే కాబట్టి ఇది కూడా ఉచితమే.
అదే
స్వస్తి.
నారాయణుడు అంటే నాకు చాలా ఇష్టం. ఈ దీంట్లో ఉన్న దాంట్లో ఆ నారాయణుడు ఏదైతే ఉందో సత్యనారాయణ స్వామి వ్రతం మనం చేసుకుంటాం సత్యదేవుడిగా. ఆ సత్యదేవుడే వచ్చి ఈవేళ ఈ పుస్తకం ఇనాగ్రేషన్ వారి చేతుల మీదుగా జరగడం అనేది నాకు చాలా ఆనందించడానికి బాగా ఎక్కువ. ఎందుకంటే వారితో నాకున్న అనుబంధం ఈవేళ ఒక నలభై ఏళ్ల కిందటి నుంచి ఫార్టీ ఇయర్స్ ఆ ప్రస్థానంలోని ఆ సుదీర్ఘమైనటువంటి ఆ ప్రస్థానంలో బాగా ఎన్నో మలుపులు రకరకాలుగా యువధర్మ శతకాలు రాయడం దగ్గర నుంచి మొత్తం అప్పటి నుంచి కూడా మొదలైనటువంటి ఆ ప్రస్థానం అలా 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 బోల్డ్ మార్పులు జరిగి చాలా నేర్చుకున్నాను నేను. అప్పుడు మాకు తెలియనటువంటి స్థితే అలా ఉన్నప్పుడు వస్తే అలా అలా చెప్పి మందలించిన సందర్భాలు, మామూలు సందర్భాలు, అన్ని సందర్భాల్లో కూడా వారుతో మేము ఎంజాయ్ చేశాం. అది ఈ స్థితి ఎప్పుడు కూడా పర్ఫెక్ట్ గా ఉన్నటువంటి స్థితి కనుక ఈ ఇది నాకు మాస్టర్ గారు స్వయంగా ఇక్కడ ఉండి మాతో ఈ పుస్తకాన్ని ఆవిష్కరించారు అనేటటువంటి ఆ ఇది మనస్ఫూర్తిగా తృప్తిని పొందుతున్నాను.
ఈరోజు క్రోధినామ సంవత్సర ఉగాది ఉగాది చాలా విశేషం మనందరికీ కూడా. అటువంటి రోజు మన దగ్గరికి శ్రీ సత్యదేవ్ గారు రావడం చాలా మనందరికీ కూడా మాస్టర్ గారి ఆశీస్సులు వారి ద్వారా అందుతున్నాయి. ఇది చాలా విశేషమైనటువంటి రోజు మనందరికీ కూడా. అలాగే ఈ కళ్యాణ గీత ఈ పుస్తక ఆవిష్కరణ ఈ వేదభూమిలో జరగడం చాలా విశిష్టత కలిగినటువంటిది. ఎందుకంటే కళ్యాణం అనేటువంటిది చాలా విశిష్టత అయినటువంటి మంత్రాలు అందులో ఉంటాయి కళ్యాణంలో. ఆ మంత్రాలకి అర్థ తాత్పర్యాలు అన్ని కూడా రమణ గారు రాశారు. ఆ రాసినటువంటి విశిష్టత అంతా కూడా ఈ రోజు మనకి వేదభూమిలో ఆవిష్కరణ పడటం అనేటువంటిది దీని గురించి మనం తప్పకుండా తెలుసుకోవాలి. ఈ గ్రంథం గురించి అందరం కూడా. అంటే కళ్యాణంలో చాలా విశేషమైనటువంటి మంత్రాలు ఉంటాయి. అంటే ఆ ఇద్దరు దంపతులు అన్యోన్యంగా జీవించాలి అంటే ఆ మంత్రాలు అక్కడ సరిగ్గా ఉచ్చారణ అనేటువంటి జరిగి ఆ మంత్రాల యొక్క విశిష్టత తెలుసుకున్నప్పుడు ఆ దంపతులు చాలా అన్యోన్యంగా జీవిస్తారు. ఆ మంత్రాలకి చాలా విశిష్టత ఉంది ప్రతి మంత్రాలకి కూడా. ఆ మంత్రాల యొక్క వివరణ అంతా కూడా వీరు ఇందులో రచించారు మనకి. ఇది చాలా అదృష్టం మనందరికీ కూడా. ఎందుకంటే తెలియకుండా చేయడం వేరు, తెలుసుకుని చేయడం వేరు మనం.
అది ఈ రకంగా మనకి వీరు రమణ గారు మనకి తెలపడం అనేటువంటిది మన అందరి యొక్క భావ్యంగా మనం భావిద్దాం. అది ఈ రోజు ఇక్కడ వేదభూమిలో ఆవిష్కరింపబడడం నిజంగా మన అందరి యొక్క సుకృతంగా మనం భావిద్దాం. చాలా విశేషమైనటువంటి కార్యక్రమం ఈరోజు మనకి శ్రీ సత్యదేవ్ గారి నిర్వహణ జరిగింది. చాలా మన అందరం కూడా చాలా ధన్యం.